కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు మన ఎస్కేఆర్ బదిరుల ఆశ్రమ పాఠశాలలో మన సక్షం వాళ్ళ శాఖ తరపున నేను జిల్లా సెక్రటరీగా ఉన్నందువలన ఈ కార్యక్రమాన్ని సక్షం తరపున నిర్వహించడానికి ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. అలాగనే మనకి కరెక్ట్ సమయానికి మన పిఓ రాజు గారు కూడా రావటం, మనకి నెట్ బ్యాంకింగ్ ఆయన అందుబాటు తీసుకొచ్చారు. మన శాలరీస్ కానీ ఇవన్నీ కూడా మనకి మనమే ఆన్లైన్లో చేసుకోవటానికి సార్ను గత 2-3 సంవత్సరాల నుంచి కూడా నేను వచ్చిన పీఓలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తే ఇది చేస్తాం అంటూ వచ్చారు. సారు గత 2-3 నెలల నుంచి నేను ఖచ్చితంగా చేస్తాను అని ఆయన హామీ ఇచ్చి, దాని ప్రకారం మాకు ఈ ఆన్లైన్ కార్యక్రమాన్ని ఇన్స్టాల్ చేయడానికి మనకు కరెక్ట్ మంచి సమయానికి వచ్చి ఉన్నారు. వారిని కూడా మనం ఇన్వైట్ చేసుకోవడం చాలా చాలా సంతోషకరం. ఎందుకంటే మన పాఠశాల గత 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్న 25 సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా ఇలాంటి కార్యక్రమం ప్రతి ఈవెంట్ అంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని కూడా మనం జరుపుకుంటున్నాం. మీకు గుర్తే ఉంది, డిసెంబర్ 3
ఇప్పుడు
ప్రపంచ వికలాంగుల దినోత్సవం.
పదిహేనో నెల మూడో తారీఖు నెల నెల డేటు
మనం ఎక్కడ ఒంగోలుకి వెళ్తుంటాం కదా గేమ్స్కి, ఆటలకి, అక్కడ జరుపుకుంటున్నాం.
ప్రపంచ
అలాగనే మనం ఇంకోటి హెలెన్ కెల్లర్ డే కూడా జరుపుకుంటాం. అది ఎప్పుడు అది వచ్చేది? ఎప్పుడు మేడం? జనవరి ఏడా?
వచ్చింది.
రోజు మార్నింగ్ కూడా బాక్స్లో ఒక 5-6 పాయింట్లు ఎక్కువ చేస్తే ఇచ్చేది. మళ్ళీ వాళ్ళ చేత కష్టం అని రోజు జరిగింది.
సంగీతం చాలా పెద్ద ఉండడం వలన కోసం విముక్తి లోపం జరుగుతుంది. డీజే అన్ని పెట్టినప్పుడు 2007లోనే ఈ విముక్త దినోత్సవం అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. అది 18 సంవత్సరాల నుంచి విముక్తి దినోత్సవాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు.
చదవాలా? ప్రతి సంవత్సరం మార్చి 3న ప్రపంచ వినికిడి దినోత్సవాన్ని జరుపుకుంటారు. దీనిని ప్రపంచ ఆరోగ్య సంస్థ 2007 మార్చి 3 నుంచి ప్రారంభించింది. వినికిడి లోపానికి మెరుగైన చికిత్స, వినికిడి సంరక్షణకు తగిన సమాచారం గురించి ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. సురక్షితమైన శ్రవణం మరియు మంచి వినికిడి కోసం పద్ధతులను అవలంబించడం ద్వారా అనేక వినికిడి సమస్యలను నివారించవచ్చు.
అమ్మాయి చెప్తుంది.
సంగీతం వినడం మరియు వినోద కార్యక్రమాల్లో పెద్ద పెద్ద శబ్దాలను ఎక్కువసేపు వినడం వలన శాశ్వత వినికిడి లోపం ఎదుర్కొంటున్నారు. 2030 నాటికి 500 మిలియన్లు పైగా, 2050 నాటికి ప్రతి 10 మందిలో ఒకరు వినికిడి లోపంతో బాధపడతారని అంచనా.
అమ్మాయి టెన్షన్ రైటింగ్ రాయమ్మ ఏదన్నా బోర్డులో.
వినికిడి లోపంతో జీవిస్తున్న వారికి అత్యున్నత సామర్థ్యాన్ని సాధించడం కోసం ముందస్తుగా గుర్తించడం మరియు సకాలంలో పునరావాసం పొందడం చాలా అవసరం.
సక్షం భారత్, సక్షం భారత్, సక్షం భారత్.
సమర్థ భారత్, సమర్థ భారత్, సమర్థ భారత్.
जीते जीते रक्तदान,
జాతే జాతే నేత్రదాన్, జాతే జాతే నేత్రదాన్, జాతే జాతే నేత్రదాన్.
जीते जीते रक्तदान, जीते जीते रक्तदान। Healthy nation, healthy nation.
Blood donation, blood donation.
విమల, నువ్వు దిగు, తన కెమెరాలో.
జాగ్రత్త జాగ్రత్త. ఇది 21 రకాల దివ్యాంగుల కోసం పనిచేస్తాను సక్షం. ఈ హ్యాండిక్యాప్డ్ ఎవరన్నా మీకు.